ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నేడు తాజాగా రాయలసీమకు, ముఖ్యంగా కడప ప్రాంతానికి సంబంధించి కడప స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి జేఎస్డబ్ల్యూ గ్రూప్ అంటే జిందాల్ గ్రూపుకు అనుమతులు జారీ చేస్తూ కడప జిల్లాలోని జమ్మలమడుగు నియోజకవర్గంలోని సున్నపురాళ్లపల్లె వద్ద ప్లాంట్ ఏర్పాటుకు అనుమతులు జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మొత్తం ఇది 16,350 కోట్ల రూపాయలతో, మొదటి దశలో 4,500 కోట్ల రూపాయలతో, రెండవ దశలో 11,850 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయాలని, దీనికి కావలసిన మొత్తం స్థలం 1100 ఎకరాలని, ఒక్కొక్క ఎకరం ధర 5 లక్షలుగా నిర్ణయిస్తున్నామని, దీనికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలన్నీ ప్రభుత్వం తరపున ఏర్పాటు చేస్తామని, అంటే ముఖ్యంగా నీరు, విద్యుత్, రోడ్లు ఇలాంటివి. ఈ ప్లాంటు నిర్మాణ పనులు 2026 జనవరి నాటికి ప్రారంభమవుతాయని, ఈ ప్లాంటులో మొదటి ఉత్పత్తి 2029 నాటికి ప్రారంభం కాబోతుంది అనేటువంటి విషయాలతో మనకు ఒక అనుమతి పత్రాన్ని జారీ చేయడం జరిగింది. ఇది వచ్చిన వెంటనే కూటమిలో ఉన్నటువంటి చాలామంది నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ క్రెడిట్ అంతా మాదే, తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట నిలబెట్టుకున్నది, ముఖ్యంగా మొన్న మహానాడులో కడపలో జరిగినప్పుడు చెప్పినటువంటి మాట నిలబెట్టుకున్నది అనే విధంగా మాట్లాడుతున్నారు. సరే, వాస్తవంగా ఈ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు అనేటువంటిది ఈ రోజుది కాదు. రాయలసీమలో చాలా రోజుల మించి కడపలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక నినాదం ఉంది. దాన్ని అప్పుడు ప్రభుత్వాలు ఎలక్షన్స్ ముందు మాత్రం మాట్లాడడం, ఆ తర్వాత వదిలేయడం జరిగింది. అసలు ఈ కడప జిల్లాలో ఈరోజు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం జేఎస్డబ్ల్యూ గ్రూపుకు అనుమతులు జారీ చేస్తూ ఏర్పాటు కాబోతున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఆలోచన, దాని యొక్క కార్యరూపం మొట్టమొదటిగా రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 2007లో ప్రారంభమైంది. ఆ రోజు ఆయన బ్రాహ్మణి స్టీల్ అంటే గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించినటువంటి బ్రాహ్మణి స్టీల్ పేరుతో అక్కడ ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన శంకుస్థాపన చేసిన తర్వాత దానికి కావాల్సిన కొన్ని అనుమతులు రాలేదు. అయినప్పటికీ ఆయన శంకుస్థాపన చేసి కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంది కాబట్టి ఏ విధంగానైనా అనుమతులు సాధిస్తామనేటువంటి ధైర్యంతో ఆ ప్రాజెక్టుకు ఆయన రూపకల్పన చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ గాలి జనార్దన్ రెడ్డి గారికి కేటాయించినటువంటి ఓఎంసీ గనులు కానీ, ఆ తర్వాత ఈ బ్రాహ్మణి స్టీల్ ప్రాంతానికి సంబంధించి అనేక వివాదాలు కోర్టుల్లో ఉండడం, దాని పర్యవసానంగా గాలి జనార్దన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఆయన జైలుకు పోవడం, ఆ తర్వాత ఆ కార్యక్రమాలను స్తంభించిపోయి ఎక్కడికెక్కడ ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రులు అయినటువంటి రోశయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ దాని గురించి ఆలోచించకుండా వదిలేసింది. 2014లో రాష్ట్ర విభజన జరగడం, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎన్నో సందర్భాలు మాట్లాడినప్పటికీ దాని గురించి ఆలోచించకుండా 2019 ఎలక్షన్స్కు ముందు 2018లో తూతూ మంత్రంగా ఎటువంటి అనుమతులు తీసుకోకుండా కేవలం రాజకీయపరమైనటువంటి ఆలోచనతో ఆయన కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత ఎన్నికల్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే ఆ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి అంటే స్టీల్ ప్లాంట్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చాలాసార్లు మాట్లాడడం, దానిలో భాగంగా ఆయన 2019లో శంకుస్థాపన చేయడం ఆ ప్లాంట్కు సంబంధించి. ఆ తర్వాత కరోనా రావడం, దాదాపు 2 సంవత్సరాల పాటు భారతదేశంలో కాదు ప్రపంచం అంతటా కూడా ఆర్థిక కార్యకలాపాలు స్తంభించిపోవడం, ఎటువంటి నిర్మాణాలు జరగకపోవడం, ఇదంతా మనం చూసినాం. ఆ కరోనా అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చాలాసార్లు మాట్లాడినప్పటికీ ప్రయోజనం లేకపోయేసరికి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మించాలనుకోవడం, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించడానికి ఆర్థికంగా ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో కొందరు ప్రైవేట్ స్టీల్ యజమానులతో మాట్లాడడం, వాటిలో ముఖ్యంగా టాటా వాళ్ళతోనూ జిందాల్ గారితోనూ, ఫైనల్గా జిందాల్ గారు ఒప్పుకోవడం, ఆ జిందాల్ గారు ఒప్పుకున్న తర్వాత ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి పనులను శ్రీకారం చుట్టడం జరిగింది 2023లో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత పనులు స్టార్ట్ అయిన వెంటనే పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు ఆ పనులు ప్రారంభించే నాటికి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నటువంటి ఆ యొక్క వ్యయం మొత్తం దాదాపుగా ఒక 30,000 కోట్ల రూపాయలతో ఓన్లీ స్టీల్ ప్లాంటే కాకుండా ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని, దానిలో భాగంగా steel plant, green hydrogen, wind pump storage ఇలా ఒక ఇంటిగ్రేటెడ్గా అతిపెద్ద ప్లాంట్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు దాదాపు 3,500 ఎకరాలు కేటాయించడం, దాని మూలంగా భవిష్యత్తులో ఒక 25,000 మందికి ఉద్యోగాలు వస్తాయని, వాటిల్లో ఒక 75% ఉద్యోగాలు లోకల్ వాళ్ళకు వస్తాయని, ఇలా మొత్తం ఆలోచనతో కార్యరూపంతో ఆ ప్లాంట్ ప్లానులు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం, ఆ ఓడిపోయిన తర్వాత ఈ జిందాల్ ఎవరైతే ఉన్నారో చైర్మన్గా, ముఖ్యంగా ఈ సజ్జన్ జిందాల్ గారు, ఆయనకు సంబంధించి ఒక కేసు ఏదో ఆమె ముంబైకి చెందినటువంటి ఆమె ఆ చత్వానికి సంబంధించి ఏదో లింక్ ఉంది అనడం, ఏదో మొత్తానికి ఏదో జరగడం, వాళ్ళు ఈ ప్లాంట్ నుంచి కొన్ని రోజుల పాటు వైదొలిగి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళతోనే సంప్రదించి, ముఖ్యంగా ఈ మహానాడు కడపలో అయిపోయిన తర్వాత మాట్లాడితే వాళ్ళు మళ్ళీ ఆ యొక్క ప్లాంట్ను ముందుకు తీసుకుపోవడానికి రావడం జరిగింది. ఇది చాలా మంచిది. వాస్తవంగా ఇక్కడ ఈ క్రెడిట్ ఎవరిది అనే దానికంటే కూడా ఎన్నో రోజుల నుంచి రాయలసీమ వాసుల యొక్క ఒక కోరికగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ప్లాంట్ను ముందుకు తీసుకుపోతున్నందుకు ముఖ్యంగా జిందాల్ గ్రూప్కు మనం అభినందనలు తెలుపుతానే, ఇక్కడ క్రెడిట్ అనేదాన్ని ఒక రకంగా ఈ సందర్భంలో మాట్లాడకపోవడమే మంచిది. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే ఎంతోమంది రాజకీయాల అవసరాల కోసం రాజకీయ ఉపన్యాసాలలో భాగంగా ఎన్నో మాటలు మాట్లాడారు. కానీ కడప ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ ప్రారంభించడానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తిగా మనం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఆ స్టీల్ ప్లాంట్ అనుమతులకు సంబంధించి ఒక కార్యరూపం దాలుస్తూ దాన్ని బలంగా పునాదులు వేయడానికి కృషి చేసినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషిగా దాన్ని స్టార్ట్ చేయలేదు. ఒక పెద్ద గొప్ప ప్రణాళికతో అన్ని అనుమతులు తెచ్చి ప్రభుత్వం వాటాగా ఒక 700 కోట్ల రూపాయలు కేటాయించి మౌలిక వసతుల కోసం పనులు ప్రారంభించిన పనులు కూడా కొంతవరకు స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత ఎలక్షన్స్ రావడం జరిగిన పరిణామం మనం అన్నీ చూసినాం. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంచిదే. ఇక్కడ క్రెడిట్ కోసం మనం పాకులాడడం కంటే కూడా ఈ ప్రాజెక్ట్ పూర్తి అయితే దీంట్లో భాగం ఈ ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి కూడా క్రెడిట్ తగ్గుద్ది. అంతేగాని ఇది స్టార్ట్ కాకముందే ఎప్పుడో 2026లో ఫస్ట్ ఫేజ్ పనులు ప్రారంభించాలంటున్నారు. మరి ఎందుకు అంత టైం తీసుకున్నారో అర్థం కాలేదు. అంటే అప్పుడు అటు ఇటులో అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఫస్ట్ ఉత్పత్తి వచ్చేసి 2029, అంటే ఎన్నికలకు ముందు అనుకుంటున్నారు. ఇవన్నీ చూసినప్పుడు బహుశా రాజకీయ కారణాలేమో అనిపిస్తుంది. ఏదేమైనా కూడా ప్లాంట్ని అయితే ముందుకు తీసుకుపోతే క్రెడిట్ ఎవరంతటా వాళ్ళు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆ ప్రజలకు లోకల్ ఉండే వాళ్ళకి తెలుసు దీనికి కృషి చేసిన వాళ్ళు ఎవరు, ఎవరు ఏ స్థాయికి తీసుకొచ్చినారు అన్నటువంటిది. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే తెలుగుదేశం సంబంధించి తెలుగుదేశం వాళ్ళు ప్రతిదీ కూడా ఈ రాష్ట్రంలో ఏది పెద్ద ప్రాజెక్టు జరిగినా, ఏ మంచి పని జరిగినా వాళ్ళ ఖాతాలు వేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. ఉదాహరణ మనం చూసినాం భోగాపురం ఎయిర్పోర్టు, ఎప్పుడెప్పుడో మనం చూస్తున్నాం, ప్రతి రాజకీయ ఎన్నికలలో ఎప్పటి నుంచో వింటనే ఉన్నాం. కానీ దానికి అన్ని అనుమతులు తెచ్చి ఆడ ఒక లుక్కు పనులు ప్రారంభమై ఆడ ఏదో జరుగుతుంది అనేటువంటి స్థాయి ఎప్పుడు వచ్చింది? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆ స్థాయి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం మేము చేస్తున్నామని రకరకాల ప్రకటన చేస్తున్నారు. సరే, ఎవరెన్ని ప్రకటనలు చేసినా వాస్తవాలు అయితే తెలుసు కదా. అలాగని ఇది కూడా వాస్తవాలు అందరికీ తెలుసు. ఏదేమైనా ఇక్కడ మనం ముఖ్యంగా జిందాల్ గారు గతంలో జరిగినటువంటి అంశాలన్నింటి పక్కన పెట్టి మళ్ళా ముందుకొచ్చి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి, రాయలసీమకు సంబంధించి కడప అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తున్నాడు కాబట్టి ఆయనకు అభినందనలు తెలుపుదాం.